Hi, welcome back to Nagasree Diaries. మీ అందరికీ తెలిసిందే కదా, లాస్ట్ మనం కళ్యాణ వైభోగం సేల్ పెట్టాము. నిజంగా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, సూపర్ డూపర్ రెస్పాన్స్ ఇచ్చారు. సో మనకు అలాగే మ్యారేజెస్ వస్తున్నాయి, నెక్స్ట్ సంక్రాంతి వస్తుంది, క్రిస్మస్ వస్తుంది. సో మీరు ఇంత సక్సెస్ ఇచ్చినందుకు మీకు మంచి సేల్ ఇవ్వాలి కాబట్టి మనము మనతోటి కలిసిన వీవర్స్ అందరితోనే కలిసి మనము కంచి సొసైటీ తరపున మనము కంచి శారీస్ మేళా పెడుతున్నామండి. ఈ కంచి శారీస్ మేళాలో ఏంటంటే మంచి మంచి శారీస్ మనకి బయట మార్కెట్లో ఎక్కడా దొరకని విధంగా, మగ్గాల దగ్గర కూడా మీకు ఈ ప్రైస్ రాదు. మీరు ఇంత మాకు సక్సెస్ ఇచ్చినందుకు మీకు బెస్ట్ ప్రైస్ ఇవ్వాలని చెప్పేసి మంచి ప్రైజెస్తో మీ ముందుకు వచ్చాము. ఏం ఆఫర్స్ ఏంటో ఒకసారి చూద్దాం చూడండి. ఇవన్నీ వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి పట్టు సిల్క్ మార్క్ శారీస్ అండి. ఇది చూడండి శారీ ఎంత ఎక్స్క్యూజ్గా ఉందో. ఇప్పుడు సెల్ఫ్ ఏ సెలబ్రిటీ మ్యారేజ్లో చూసినా సెల్ఫే కడుతున్నారు, చాలా ట్రెండింగ్ ఉంది. Self pure handloom silk mark sari. ఇది వచ్చేసి బయట మార్కెట్లో మనకి దీనికి 15,000 నుంచి 20,000 ఉన్న ఈ శారీ మేళాలో మనకి ఈ ప్యూర్ సిల్క్ హ్యాండ్లూమ్ శారీ వచ్చేసి జస్ట్ 7,500కే ఇస్తున్నామండి. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి సెల్ఫ్లో, కలర్ కాంబినేషన్స్ కానీ అన్ని యూనిక్ కాంబినేషన్స్. పేస్టల్ మ్యాచింగ్ కావాలంటే పేస్టల్స్ ఉన్నాయి, డార్క్ కావాలంటే డార్క్ ఉన్నాయి. ఇలాంటి ఎక్స్క్లూజివ్ శారీస్ మనకి ఎక్కడా కూడా ఈ ప్రైస్కి ఇవ్వరు. బయట మార్కెట్లో అన్న తక్కువ ప్రైస్, బెస్ట్ క్వాలిటీ మనము 7,500కి విత్ సిల్క్ మార్క్ ఇస్తున్నాము. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్ శారీస్. బయట మార్కెట్లో ఎక్కడా కూడా ఈ ప్రైజెస్ రావు, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. కళ్యాణ వైభవం సేల్ ఎంత సక్సెస్ చేశారు కదా, సో మీకు మంచి ఆఫర్ ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు కంచి శారీస్ మేళా పెట్టాము. ఈ ఆఫర్ వచ్చేసి మనకి గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం వస్తుంది మనకి. Thursday, Friday, Saturday, Sunday. ఈ కంచి శారీస్ మేళా అనేది నవంబర్ 6th నుంచి 10th దాకా ఉందండి. 4 డేస్ కూడా కంచి శారీస్ మేళా. అంత కొత్త స్టాక్ మీద pure handloom silk certified saris. బయట మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. ఇది హోల్సేల్ ఇళ్ళ దగ్గర సప్లై చేసే, ఇళ్ళ దగ్గర రీసేల్ చేసుకునే వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ చాలా యూజ్ అని చెప్పచ్చు. చూడండి అసలు శారీ మొత్తం మ్యాట్ ఫినిషింగ్ వస్తుంది. కంచిలోనే డబల్ వార్ప్ అండి ఇవన్నీ కూడా. ఈ 7,500లో మీకు ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి. మనం వీడియోలో అన్నీ చూపించలేం కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి కూడా పంపించండి. మీకు ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది, వీడియో కాల్ కూడా ఉంది మనకి. చూసారు కదా, ప్యూర్ హ్యాండ్లూమ్. ఇందులో మీకు డౌట్ అవసరం లేదు. ప్రతి శారీ కూడా సిల్క్ సర్టిఫైడ్, నేను గ్యారంటీగా చెప్తున్నాను. ఇందులో మీరు చూసే ప్రతి శారీ కూడా సిల్క్ సర్టిఫైడే. ప్రతిదీ కూడా 7,500. మీరు హ్యాపీగా వీడియో చూసారా, ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ ఉంది. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, నేను ఇచ్చే ప్రైజెస్ కానీ మార్కెట్లో ఎవరైనా ఇస్తే మీకు ఆ శారీ అనేది ఫ్రీగా ఇస్తామండి.
100% ఛాలెంజింగ్ ప్రైజెస్ మనకి. క్వాలిటీ కూడా కాంప్రమైజ్ అవ్వం. ప్రతి శారీ కూడా సిల్క్ సర్టిఫైడ్. బయట సిల్క్ మార్క్ శారీ 15,000 పెట్టినా ఇవ్వట్లేదు మీకు మార్కెట్లో. మేము 7500కే ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్ శారీస్ అనేవి ఇస్తున్నాము. చూసారు కదా, కలర్ చూడండి, ఇది నిజంగా సూపర్ కలర్. ఇది చాలా రేర్ మ్యాచింగ్ మనకి. ఈ ఆఫర్ కోసము స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా తెప్పించాం స్టాక్ అంతా కూడా. కంచి పట్టు శారీస్ మేళాలో మనకి మంచి మంచి శారీస్ వచ్చినాయి, చాలా యూనిక్ శారీస్. బయట మార్కెట్లో మన దగ్గర కూడా 15,000 to 20,000 ఉన్న శారీస్ ఈ మేళాలో మాత్రము మనం జస్ట్ 7500కి ఇస్తున్నాము. చూసారు కదా, చాలా కలర్ కాంబినేషన్స్ ఇంకా చాలా ఉన్నాయి. సో ఒకటే వెరైటీ చూపిస్తే ఇంకా ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి ఏమేమి చూపించినా కానీ అన్నీ చూపించలేకపోతున్నాం. ఇందులో మీరు స్టోర్ విజిట్ చేస్తే హ్యాపీగా అన్నీ చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా 7500కే ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్. చూసారు కదా, 7500 ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయంటే ఇంకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. స్టోర్ విజిట్ చేస్తే చాలా చూడొచ్చు. సో నెక్స్ట్ ఆఫర్ చూద్దాం. చూసారు కదా, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచి పాడియా అండి. బయట మార్కెట్లో 15,000 నుంచి 20,000 అమ్ముతున్న ఈ కంచి పాడియా శారీస్ కూడా మనకి 7,499 రూపాయలే. 7,500కి ఇంత మంచి శారీ ఎక్కడైనా దొరుకుతుందా మార్కెట్లో చెప్పండి? నిజంగా అసలు ఫుల్ ఓపెన్ చేస్తే ఇదిగోండి అసలు ఎంత ఎక్స్క్యూజ్గా ఉందో శారీ. కంచి పాడియా వస్తుంది మనకి. బయట మార్కెట్లో 15,000 నుంచి 20,000 అమ్మే ఈ శారీ 7499కే వస్తుంది. మేడం వెళ్ళిపోతున్నారా? కంచి పాడియాలో కూడా ఇప్పుడు బయట మార్కెట్లో అందరూ వీవింగ్ మిస్టేక్స్ చేయాలని అదని ఇదని పెడుతున్నారు. మనం మాత్రం కొత్త శారీస్ మీద మంచి అద్భుతమైన ఆఫర్ ఇస్తున్నామండి. మార్కెట్లో కనీ విరిగిన ఎరగని ఆఫర్స్ ఇవన్నీ కూడా 7500కి ఇంత మంచి క్వాలిటీ, ఇంత మంచి వీవింగ్ మార్కెట్లో ఎక్కడా కూడా దొరకదు. చెప్తున్నాను కదా, 100% ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. కంప్లీట్ ప్రతిదీ కూడా యూనిక్గా ఎక్స్క్లూజివ్గా చేస్తున్నాము. మీకు వీవింగ్ మిస్టేక్లో కూడా వాళ్ళ స్టోర్లో మీరు అబ్జర్వ్ చేయట్లేదేమో, సేమ్ వీవింగ్ మిస్టేక్ శారీ ఏ రేట్ ఉంటుందో కొత్త శారీ కూడా అదే రేట్ ఉంటుంది. కానీ మన దగ్గర అలా ఉండదు. ఏదైతే చూపించామో జెన్యున్గా అలాగే ఇస్తామండి. ఇవన్నీ కూడా కంచి పాడియా శారీ 7500కే ఇస్తున్నాము. నార్మల్గా మనం కూడా 15,000 అమ్మిన శారీస్. చూసారా, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి, ఒకటి రెండు అని కాదు. మంచి మంచి different different borders, purple border, pink border, red border. ఇదిగో ఇవన్నీ కూడా 7,500. మార్కెట్లో అంతా కూడా 10 నుంచి 15,000 అమ్ముతున్నారండి. అసలు కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్ కానీ డీటెయిలింగ్గా చూడండి, ఎంత ఎక్స్క్యూజ్ ఉందో. నేను మా దగ్గరే కొనమని చెప్పట్లేదు, ఎక్కడైనా కానీ 4-5 షాపుల్లో కంపేర్ చేసుకునే తీసుకోండి. ఎవరి దగ్గర ప్రైస్ తక్కువ ఉంటే, మనము ఎందుకు ప్రైస్ తక్కువ ఇస్తున్నామంటే మనది ఓన్ లూమ్స్ కాబట్టి. మీరు అనుకోవచ్చు ప్రతి ఒక్కళ్ళు అదే చెప్తారని. ఒక్కసారి స్టోర్ విజిట్ చేయండి, మీరే అంటారు మాది వీవర్ స్టోర్ అని. ఎందుకంటే మేము ఇచ్చేది అంత ఛాలెంజింగ్ ప్రైజెస్. సరే, ప్రతి కలర్ కాంబినేషన్లో కూడా డిజైన్లో కూడా దేంట్లో కూడా కాంప్రమైజ్ అయ్యేది ఉండదు. క్వాలిటీలో అయితే అస్సలు కాంప్రమైజ్ అవ్వమండి.
చూసారు కదా బయట అంతా ఏ రేట్ ఉందో. ఇందులో ఇదే కాదు, మీనాకారి వీవింగ్ కూడా ఉంది. ఇది కూడా 7500. చూడండి, కంచి పాడియా ఎక్కడైనా కూడా ఈ రేట్ ఇవ్వట్లేదు మీకు. కంచి పాడియా అంతా 10 నుంచి 15 వేలు పైనే అమ్ముతున్న శారీ కూడా మనము 7500కి ఇస్తున్నాము. చూసారు కదా, ఇలాంటివి చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఈ ఆఫర్స్ అన్నీ మనకి నవంబర్ 6 నుంచి 10th దాకా మాత్రమే కంచి శారీస్ మేళా జరుగుతుంది మన ఆశు సిల్క్స్లో. సో ఎవ్వరు మిస్ కాకండి. నెక్స్ట్ ఇంకే ఆఫర్స్ ఉన్నాయో చూద్దాం. ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు బై పట్టు శారీస్ అండి. మీ అందరికీ తెలిసిందే కదా, మార్కెట్లో ఈ శారీస్ అన్నీ కూడా మనకి 16,000 నుంచి 25,000 దాకా అమ్ముతున్నారు. ఇలా ఫుల్ వీవింగ్ వచ్చింది అయితే 20 నుంచి 25,000 కూడా అమ్ముతున్నారు. కానీ మన కంచి మేళాలో, కంచి పట్టు శారీ మేళాలో ఈ శారీ వచ్చేసి 10,999 రూపాయలు మాత్రమేనండి. చూసారు కదా ఎంత క్వాలిటీ, నిజంగా ప్యూర్ కంచి హ్యాండ్లూమ్ పట్టు బై పట్టు శారీస్. ఇవన్నీ కూడా 11,000 పడుతుంది మనకి ఆఫర్లో. బయట మార్కెట్లో 16,000 నుంచి 25,000 అమ్మే ఈ శారీస్ అన్నీ కూడా మన దగ్గర మాత్రం జస్ట్ 10,999కే. ఇందులో మనకి శారీలో జెరీ వీవింగ్స్ ఉన్నాయి, ఇంకొన్ని మీనాకారి వీవింగ్స్ కూడా 10,999కే ఇస్తున్నాము. ఇవే కాదు, స్టోర్ విజిట్ చేస్తే చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ మనకి కంచి పట్టు మేళా శారీ మేళా వచ్చేసి నవంబర్ 6 నుంచి 10th దాకానండి. ఎవ్వరు మిస్ కాకండి ఆఫర్స్. మీ రిలేటివ్స్ ఎవరికైనా కావాలన్నా షేర్ చేయండి. బయట చెప్తున్నాను కదా, ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, మార్కెట్లో మనం ఇచ్చే శారీస్ కన్నా తక్కువ ప్రైస్ ఎవరిచ్చినా, ఎవరు తీసుకొచ్చినా వాళ్ళకి శారీ అనేది ఫ్రీగా ఇస్తారు. చూడండి అసలు నిజంగా కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ మనకి వీడియోలో క్లారిటీ రాకపోయినా మీరు స్టోర్ విజిట్ చేస్తే నిజంగా ప్రతి శారీ కూడా ఒక యూనిక్గా ఉంటుందండి. మనం ఎన్ని ఆఫర్స్ పెట్టినా మీ అందరు సపోర్ట్ చేశారు. సో ఈ అందరు ఇలా కూడా మీ సపోర్ట్ ఇంకా ఉండాలి. మనం మీరు ఎలా సపోర్ట్ ఇస్తారో మనం ప్రైజెస్ కానీ ఆఫర్స్ కానీ స్టాక్ కానీ చూడండి అసలు మనకి పింక్కి రెడ్, లైట్ పింక్కి red colour combination, complete unique combination. చూసారు కదా, రేషం శారీస్ అయితే నింగుండి ఆల్మోస్ట్ ఇవన్నీ కూడా మనకి అదే ఆఫర్లోనే మీకు 10,999. ఒకవేళ 1 2 కలిస్తే ఇక్కడ స్టాఫ్ అందరం మేము ఉంటాం కాబట్టి మేము అందరం చెప్తాము మీకు ప్రైజెస్ అయితే ఏముండదు. కంప్లీట్ ఇందులో ఆల్మోస్ట్ 80% స్టాక్ అయితే 10,999లో ఉంది. ఇవే కాదు ఇంకా ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా చూద్దాం రండి. ఇందాక రేషం శారీస్ చూసాం కదా పట్టు బై పట్టు, ఇప్పుడు వచ్చేసి ప్యూర్ హ్యాండ్లూమ్ జెరీ బై జెరీ శారీస్ అండి. మంచి పేస్టల్ మ్యాచింగ్తో వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి same price 10,999 pure handloom silk certified saris. ఇవి కూడా మనకి 10,999కి ఇస్తున్నాము. కంచి పట్టు మేళాలో కంచి శారీస్ మేళా మనకి నవంబర్ 6 నుంచి 10th దాకా ఉందండి. ఎవ్వరు మిస్ కాకండి. కంప్లీట్ యూనిక్ కలెక్షన్ చూడండి, బార్డర్ కానీ శారీలో ఆల్ ఓవర్ కానీ మీనాకారి కానీ కంప్లీట్ ఎక్స్క్యూజ్. మీకు ఆన్లైన్ కూడా ఉంది, వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు ఎవరైనా కానీ. Complete exclusive viewers.
ఇవన్నీ కూడా మన ఓన్ వీవింగ్స్ కాబట్టి మనం ఇంత తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నామండి. క్వాలిటీ కూడా బయట మార్కెట్లో ఎక్కడైనా కానీ క్వాలిటీ ప్రైస్ కంపేర్ చేసుకుని తీసుకోండి. మేము ఇచ్చే ప్రైస్ కన్నా ఎవరు తక్కువ ఇచ్చినా ఛాలెంజ్ చేసి చెప్తున్నాం కదా, ఆ శారీ మీకు ఫ్రీగా ఇచ్చేస్తాను నేను విత్ బిల్ తీసుకొస్తే. ఇదిగోండి, హ్యాండ్ 3D weaving వస్తుంది. ఇది కంప్లీట్ ప్యూర్లోనే హ్యాండ్. ఒకసారి వీవింగ్ చూడండి ఎంత నీట్గా ఇచ్చాడో. కంప్లీట్ 3D style వస్తుంది. కంచి పట్టులో 3D hand weaving అండి ఇది. సో ఇవన్నీ కూడా 10,999. మన వెనకాల ఉన్న శారీస్ ఇవే కాదు, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 10,999 రూపాయలకి pure handloom silk mark zari by zari saris. ఇవన్నీ కూడా కంచి టిష్యూ అని కూడా అంటారు. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి 10,999 రూపాయలు మాత్రమే. మనకి కంచి పట్టు శారీ మేళాలో ఈ ఆఫర్ చెప్పాను కదా, నవంబర్ 6 నుంచి 10th దాకా. ప్రతి శారీ కూడా పేస్టల్, ఇప్పుడు బాగా ట్రెండింగ్, డార్క్ అంతా అయిపోయింది. ఇప్పుడు అందరూ పేస్టల్స్ అడుగుతున్నారు కదా, పేస్టల్స్లో కూడా డిఫరెంట్గా ఉన్నాయి. డార్క్ కలర్ కాంబినేషన్ చూడండి. పెళ్లి కూతురికి శారీ అడిగితే మాత్రం ఇంత మంచి శారీ, ఇంత మంచి క్వాలిటీ 11,000కి మార్కెట్లో ఎక్కడా కూడా రాదు. సో బార్డర్ ఎంత పెద్దగా ఉందో, complete pure handloom silk certified zari saris ఇవన్నీ కూడా. ఏది కూడా మనకి పవర్ లూమ్ ఉండదు, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసే మన దగ్గర దొరుకుతాయి మార్కెట్లో. ప్రతి శారీ కూడా సిల్క్ సర్టిఫైడ్ శారీస్ అండి. మీరు స్టోర్ విజిట్ చేసి హ్యాపీగా ఎన్నైనా చూసుకోవచ్చు. చూసారా, శారీస్ కావాలంటే 1-2 సార్లు 4-5 షాపులు చూసే తీసుకోండి. ఇదే కాదు, మీనాకారి కూడా ఉన్నాయి మనకి. మీనాకారీలో కూడా కంప్లీట్ డిఫరెంట్ వీవింగ్స్ ఉన్నాయి చూడండి. మీనాకారీ శారీస్ ఏది తీసుకున్నా కానీ మనకి 15,999 రూపాయలకే pure handloom silk certified meenakari saris. బయట మార్కెట్లో ఈ శారీస్ అన్నీ కూడా మనకి 25,000 నుంచి 30 ప్లస్లో ఉన్న శారీస్ ఇవన్నీ, 35 దాకా. చూసారు కదా, ప్రతి శారీ కూడా డిఫరెంట్ ప్యాటర్న్తో వస్తున్నాయి మనకి. ఇవన్నీ కూడా pure handloom silk certified meenakari saris కూడా బయట మార్కెట్లో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి. మీనాకారీలో కూడా సింగిల్ క్వాలిటీ ఉంది, డబల్ క్వాలిటీ ఉంది. ఇదంతా డబల్ వార్ప్ వస్తుంది మనకి. చూసారు కదా, ఇవన్నీ కూడా మనకి 15,999 రూపాయలే. వీటిలో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఎక్స్క్లూజివ్ వీవింగ్స్ అని చూపిద్దాం ఒక్కసారి. మీనాకారీలో కూడా కలర్ కాంబినేషన్స్ కానీ బార్డర్ కాంబినేషన్స్ కానీ ప్రతి శారీ కూడా ఒక డిఫరెంట్ ఉంటుందండి మనకి. వీవింగ్ అయితే చెప్తున్నాను కదా, నిజంగా మా ఫినిషింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. బయట శారీస్ ఉండవా అని అనొచ్చు, కానీ మనం ఇచ్చేది ఏంటంటే క్వాలిటీ, ప్రైస్ అయితే ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వము. చూడండి, బయట మార్కెట్లో ఎవ్వరు ఇవ్వని ప్రైజెస్కి మంచి మంచి కాంబినేషన్స్, కొత్త కొత్త డిజైన్స్. మన దగ్గర కూడా నార్మల్గా ఇది 25,000 22,000 ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి కంచి శారీస్ మేళాలో జస్ట్ మనకి 15,999కే ఇచ్చేస్తున్నాము.
నవంబర్ 6 నుంచి 10th దాకా మాత్రమే. ఈ 4 డేస్ ఎవ్వరు మిస్ కాకండి. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మీరు లాంగ్ ఉన్న వాళ్ళు వీడియో కాల్ చేసి కూడా చూసుకోవచ్చు. చూడండి, ఇది మొన్న ఒక హోర్డింగ్లో చూశాను. ఈ శారీ ఆన్లైన్ వెబ్సైట్లో చూస్తే మనకి ఇది 25,000 ఉందండి. ఒక వేరే షోర్ పేరు చెప్పకూడదు కానీ 25,000 ఉంది. మన దగ్గర ఇప్పుడు ఈ ఆఫర్లో 15,999 రూపాయలు మాత్రమే. చూడండి ఎన్ని శారీస్ ఉన్నాయో. మీరు మన స్క్రీన్ దగ్గర నెంబర్ ఇస్తారు మీకు డిస్క్రిప్షన్లో. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మీరు కాల్ చేసి వీడియో కాల్ చేసి చూసుకోవచ్చు. మీనాకారీలో సింగిల్ వార్ప్ అండి, budget friendly sari, pure handloom. ఇది కూడా సిల్క్ మార్కే, కానీ బార్డర్ రేషం బార్డర్ వచ్చేసి బార్డర్లో మాత్రమే సింగిల్ వార్ప్, శారీ అంతా డబల్ వార్ప్ వస్తుంది. దీని ప్రైస్ అయితే 12,999 రూపాయలే. చూసారు కదా, ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ సిల్క్ సర్టిఫైడ్. వీటిల్లో కూడా మంచి మంచి ప్యాటర్న్స్ ఉన్నాయి. మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ పైన మన నెంబర్ ఉంటుంది, మీరు వాట్సాప్ వీడియో కాల్ చేసి కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీసే. ఇదైతే మనకి 12,999 రూపాయలకి ఇంత మంచి శారీస్ వస్తున్నాయి. చూడండి ఒకసారి, మీనాకారీలోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి. ఒక్కొక్క కాంబినేషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్క్లూజివ్ కాంబినేషన్స్ ఇవన్నీ. ఇవే కాదు, ఇంకా చాలా ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను ఒకసారి. మనకి వింటేజ్ బాగా ట్రెండింగ్ ఉంది కదా, వింటేజ్ చూడండి మన దగ్గర ఎక్స్క్లూజివ్. బయట మార్కెట్లో ఈ వింటేజ్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నీ కూడా 25,000 ఉన్న ఈ శారీస్ మన కంచి శారీస్ మేళాలో 14,999 రూపాయలే. 15,000కి ఈ pure handloom silk mark saris ఇచ్చేస్తున్నాము. చూడండి అసలు చెక్స్లో కూడా కంప్లీట్ డిఫరెంట్ వీవింగ్ అండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా రేర్ మ్యాచింగ్. ఇవన్నీ 14,999, ఎందుకంటే ఇదంతా సిల్క్ ఫాస్ట్ జరీతో వస్తుంది మనకి. ఇదంతా చూసారా, కంప్లీట్ ఎక్స్క్లూజివ్ వీవింగ్ శారీసే. ఇందులో మనకి వింటేజే కాదు, ప్యాటర్న్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. ఈ వింటేజ్ కాకుండా చూడండి పల్లకి బార్డర్ శారీ మనకి. ఇవన్నీ కూడా సిల్క్ ఫాస్ట్ శారీస్ కాబట్టి మనకి ప్రైస్ అనేది సిల్క్ ఫాస్ట్లో చాలా డిజైన్స్ వచ్చినాయి. పల్లకి బార్డర్ వచ్చినప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న పల్లకి బార్డర్ కూడా 14,999కే ఇచ్చేస్తున్నాం మనము. సెల్ఫ్ సిల్క్ ఫాస్ట్లో కూడా చాలా వీవింగ్స్ ఉన్నాయి. మీకు ఒకవేళ ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పంపించండి, చూపిస్తాను ఇంకా డిజైన్స్ అన్నీ కూడా. ఆరెంజ్ అయితే నిజంగా బాగా ట్రెండింగ్ ఉంది. ఇదిగోండి ఈ ఆరెంజ్కి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ వేసుకుంటే మాత్రం నిజంగా సూపర్ ఉంటుందని చెప్పచ్చు. చూసారు కదా, pure handloom silk fast saris ఇవన్నీ కూడా. వీటిల్లో మనకి కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఉన్నాయి. చూసారా, ఆరెంజ్కి గ్రీన్ అన్నానో లేదో అప్పుడే ఆరెంజ్కి గ్రీన్ వచ్చేసింది మనకి. ఇవన్నీ కూడా pure handloom silk mark silk fast zari saris. ఇవి అయితే బయట మార్కెట్లో 100% చెప్తున్నాను, 25,000 పైన ఉన్న శారీస్ అన్నీ కూడా 14,999కి ఇచ్చేస్తున్నాము. కలర్ కాంబినేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పచ్చు.
చూడండి, అసలు మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఒకటా రెండా. ఈసారి ఈ ఆఫర్స్కి మనకి సముద్రం అనే చెప్పచ్చు మీకు. మంచి మంచి ఆఫర్స్, మంచి మంచి శారీస్, మంచి బడ్జెట్లో వచ్చినాయి మనకి అన్నీ కూడా. ఇవన్నీ కూడా 14,999లోనే వస్తుంది మనకి ఈ కంచిపట్టు శారీ మేళాలో. చెప్తున్నాం కదా, ఎప్పుడు ఎవరివ్వని ఆఫర్స్, ఎవరివ్వని కలెక్షన్స్ ఇస్తున్నాం మనం మార్కెట్లో. ఒక్కసారి స్టోర్ విజిట్ చేసి చూడండి, మీరే అంటారు వీవర్ స్టోర్ అని. చూసారు కదా, ఇవన్నీ కూడా సిల్క్ ఫాస్ట్ జరీలో ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి, చూపిస్తాను. గ్యాప్ బార్డర్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ లాగా ఉంది కదా, గ్యాప్ బార్డర్ వచ్చింది. ఈ కలర్ కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్ అయినా చెప్పచ్చు. బ్లూకి బ్రౌన్ కలర్ బార్డర్ అండి. శారీ వీవింగ్ కూడా చాలా యూనిక్గా ఇచ్చారు, చాలా లైట్ వెయిట్ మెటీరియల్ కూడా రింకల్ ఫ్రీ. మీరు ఎంతసేపు అయినా కానీ ఈజీగా క్యారీ చేసుకోవచ్చు ఈ మెటీరియల్ అంతా, సిల్క్ ఫాస్ట్ అంతా కూడా మంచి మంచి కాంబినేషన్స్. ఇదిగోండి, బయట మీరు ఎక్కడైనా ఏ వెబ్సైట్లో అయినా కానీ చూసుకోవచ్చు. అన్ని స్టోర్స్ వీడియోస్ కూడా యూట్యూబ్లో ఉంటున్నాయి. ఎవరి దగ్గరైనా చూసుకుని మీరు 100% చెప్తున్నారు. ఆన్లైన్లో ఉన్న వాళ్ళు కూడా క్వాలిటీ కోసం భయపడాల్సిన అవసరం లేదు, 100% ట్రస్ట్ చేయొచ్చు. ఇవన్నీ కూడా pure handloom silk mark silk fast zari saris ఇవన్నీ కూడా. చూసారు కదా, ఒకటా రెండా ఎన్ని అన్నీ చూపించాలి చెప్పండి. మన దగ్గర డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ఇంకోండి, ఈ కలర్ కాంబినేషన్ అయితే నిజంగా రేర్ మ్యాచింగ్, చాలా రెగ్యులర్గా కాకుండా చాలా రేర్గా వస్తుంది మ్యాచింగ్, ఇది రెగ్యులర్గా రాదు ఈ వీవింగ్. చూడండి ఒకసారి, చూసారు కదా. ఇవన్నీ ఆఫర్స్ కూడా మనకి నవంబర్ 6 నుంచి 10th దాకానే. ఇంకా ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను, వచ్చేయండి. ఇంకా బ్రైడల్ అయితే చెప్పాల్సిన అవసరం లేదు. బ్రైడల్లో ఇక్కడ ఉన్న శారీ ఏదైనా కానీ ఫ్లాట్ 60% ఆఫర్ అయినా చెప్తున్నాను మీకు. బయట మార్కెట్లో ఎక్కడైనా కూడా చూడండి, బ్రైడల్ ఏదైనా కానీ మనకి మార్కెట్కి 30 to 40% variation వస్తుంది. శారీ చూడండి, మనకి బయట మార్కెట్లో 70 నుంచి 80 వేలు అమ్ముతున్న ఈ శారీ మన దగ్గర సగానికి సగము, అంటే నియర్లీ మనకి 38,000 అలా పడుతుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ 1 గ్రామ్ శారీ ఇది. శారీ వీవింగ్ కానీ డీటెయిలింగ్ కానీ చాలా యూనిక్గా ఉంటుంది. మనకి గోల్డ్ అడుగుతున్నప్పుడు పెళ్లి కూతుర్లు అందరూ మీకోసమే gold pure handloom silk mark sari మనకి ఇదంతా కూడా మనకి ఈ శారీ అయితే బయట మార్కెట్లో 60-65 వేలు అమ్ముతున్నారు. కుట్టు బార్డర్ అండి, ఇది కడియాల కుట్టు బార్డర్ వస్తుంది మనకి. ఇది అయితే మన స్టోర్లో 24,000 పడుతుంది మీకు. ఇదైతే సెలబ్రిటీ శారీ అని చెప్పచ్చు. ఇది నిజంగా శారీ అంతా చిన్న చిన్న బుటా వచ్చింది, వీవింగ్లో బుటా వచ్చింది, లక్ష బుటా కాన్సెప్ట్లో 2 సైడ్ ఈక్వల్ బార్డర్, లైట్ గోల్డ్కి light baby pink colour combination. ఇది కూడా బయట మార్కెట్లో 45,000 నుంచి 50,000 అమ్మే ఈ శారీ మన దగ్గర జస్ట్ 24,000 అండి. చూసారు కదా, మీనాకారి బార్డర్స్ ఉన్నాయి, కంచి బార్డర్స్ ఉన్నాయి. బ్రైడల్లో మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మన దగ్గర చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది. చూసారు కదా, ఇది కూడా మనకి బయట మార్కెట్లో 50 నుంచి 60 వేలు ఉన్న ఈ శారీ మనకి ఆఫర్లో 24,000కే వచ్చేస్తుంది. Pure handloom silk mark 1 gram sari, meenakari sari ఇది. చూసారు కదా, మంచి మంచి డిజైన్స్ అండి.
ఈసారి అయితే ఈ సేల్లో మనకి ఎక్స్క్యూజ్ ఒక పెద్ద ఆఫర్ ఉంది. ఈ ఆఫర్ ఏంటనుకుంటున్నారా? బ్రైడల్ 2 గ్రామ్ శారీ. ఇది బయట మార్కెట్లో 1 lakh ఉన్న ఈ శారీ ఇప్పుడు మనకి ఆఫర్లో 32,000కి వస్తుంది. ఈ ర్యాక్ కంప్లీట్ సెట్ ఉందండి మనకి. ఆ కంప్లీట్ సెట్ మాత్రం 1,80,000, 1 lakh ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి 32,000. ఇలా ఈ చిన్న ఫోల్డ్ ఉన్న శారీస్ అన్నీ కూడా ఎక్స్క్యూజ్గా ఈ సేల్ కోసమే తెప్పించాం మనము. చూసారు కదా, చూడండి ఒకసారి వీవింగ్ చూడండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ప్యూర్ 2 గ్రామ్స్ ఏరియా వస్తుంది మనకి శారీ అంతా. ఈ కంచి పట్టు శారీస్ మేళాలో ఇవి హైలైట్ అనే చెప్పచ్చు. చాలా ఒకటా రెండా చాలా డిజైన్స్, చాలా వెరైటీ శారీస్ ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కూడా 1 lakh rupees, 80 1 lakh ఉన్న శారీస్ అన్నీ కూడా మనకి 32,000కే వస్తాయి మీకు. 1 lakh తీసుకున్నా, 82,000 తీసుకున్నా కానీ ఈ కంచి శారీస్ మేళ, కంచి పట్టు శారీ మేళాలో నవంబర్ 6 నుంచి 10th దాకా మాత్రమే. చూసారు కదా, బ్రైడల్ అయితే నిజంగా మీకు స్టోర్ విజిట్ చేసినా, వీడియో కాల్ చేసినా కానీ ఇన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అన్నీ కూడా చూడొచ్చు. మనకి ప్రీమియం వింటేజ్ శారీస్ చూసారు కదా, మొన్నటిదాకా మనము 5,000కి ఇచ్చాము ఈ శారీస్. ఇప్పుడు సేల్లో మనకి 4,000కి ఇస్తున్నాము, 3999కే ఇచ్చేస్తున్నాము. చూసారు కదా, ఇవన్నీ కూడా లైట్ వెయిట్ శారీస్. ఇవన్నీ అయితే 5,000 మనకి. ఇవన్నీ వచ్చేసి మనకి 3999కి ఇచ్చేస్తున్నాము. వింటేజ్ అయితే నిజంగా బుటాస్ అడిగారు చాలామంది. వింటేజ్ సెల్ఫ్ అండి, కాంట్రాస్ట్ వస్తున్నాయి ఇవన్నీ. వింటేజ్లో సెల్ఫ్ బుటాస్ మాత్రము మీరు ఏది తీసుకున్నా కానీ 6,500కి ఇచ్చేస్తున్నాము. Pure handloom silk mark saris ఇవన్నీ కూడా 6,500కి. ఇందులో ఏది తీసుకున్నా కానీ కాంట్రాస్ట్ కాదండి, ఓన్లీ సెల్ఫ్ శారీస్. ఏది తీసుకున్నా 6,500కి ఓన్లీ 4 డేసే. వీడియో అయిపోయిన తర్వాత వచ్చి అడిగితే మాత్రం ఉండదు, ఒకటి రెండు మిక్స్ అవుతాయి. రేట్స్ మాత్రం మమ్మల్ని అడగని, మేము ఉంటాం కాబట్టి ఎవరైనా చెప్తాము. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ సెల్ఫ్ శారీస్ మాత్రము 6,500కి ఇస్తాం. ఏది తీసుకున్నా కానీ ఓన్లీ 4 డేస్ అండి. ప్రీమియం శారీస్ ఇవన్నీ కూడా బయట మార్కెట్లో 3,500 నుంచి మీరు ఎక్కడైనా చూడండి, ఇది ఛాలెంజ్ చేసి బల్ల గుద్ది చెప్తున్నాను, 3,500 నుంచి బల్ల గుద్దే చెప్తున్నాను, 3,500 నుంచి 7,000 8,000 అమ్మే ఈ శారీస్ అన్నీ కూడా మనకి కంచి పట్టు శారీ మేళాలో 1,999 రూపాయలకి ఇస్తున్నాను. ఇది ఛాలెంజింగ్ ప్రైస్ అండి, ఎక్కడైనా కొనుక్కోండి. 2,000 రూపీస్కే ఇస్తున్నామండి. చూడండి శారీస్, ఇందులో మళ్ళీ ఒకటే టైప్ కాదు, 2,000 నుంచి 2,500 లోపు ఉన్నాయి. ఇందులో డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. కానీ 2,500 2,000 కూడా మీరు మార్కెట్లో ఏ షాప్ అయినా హైదరాబాద్ స్టార్టింగ్ నుంచి హైదరాబాద్ ఎండింగ్ దాకా ఎక్కడైనా కానీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎవ్వరు కూడా ఈ ప్రైస్కి ఇవ్వరు. ఇదిగోండి 2,500 అండి. ప్రీమియం మీనాకారి వచ్చిన శారీ ఇది 2,499 రూపాయలే. ఎక్కడైనా మార్కెట్లో చూడండి, ఇస్తారా? ఇస్తే శారీ ఫ్రీగా ఇస్తాను. మీరు ఆన్లైన్లో వేవర్స్ అని కూడా పెడుతున్నారు కదా, వాళ్ళు కూడా ఈ ప్రైస్కి ఇవ్వలేరు ఈ శారీస్.
చెప్తున్నాం కదా, ఎక్కడైనా 100% మనకి ఎక్కడ కూడా ఏ ప్రాబ్లం లేని శారీస్, కొత్త శారీస్, ఎవరు తక్కువకి ఇస్తున్నాను కాదు, మీ సపోర్ట్ ఇచ్చారనే మనం ఇవన్నీ కూడా ఇస్తున్నాము. ఇంత మంచి శారీ 2500కి ఈ ప్రీమియం క్వాలిటీ ఎవరు సార్ చెప్పండి? బయట సెమీ శారీసే అమ్ముతున్నారు 5000 దాకా, ప్రీమియం క్వాలిటీ ఎవరెవరు. మీకు నేను ప్రీమియం క్వాలిటీలో మంచి మంచి వీవింగ్స్, డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్, ఒకటా రెండా ఎన్ని డిజైన్స్ ఉన్నాయి అసలు మీరు స్టోర్ విజిట్ చేస్తే అంటారు. ఈ కాంబినేషన్ చూడండి, నెక్స్ట్ లెవెల్ కాంబినేషన్ ఇది. జస్ట్ 2500కి రింకిల్ ఫ్రీ. బయట ఒక వీడియో చూశాను, 15,000 చీర 3,500కి ఇస్తున్నామని చెప్తున్నారు. మనం మొన్నటిదాకా 3,500కి ఇమ్మని చీరని 2500కి ఇస్తున్నాము. ఓన్లీ ఫర్ 4 డేస్ అండి. తర్వాత ఎవరు కూడా ఈ ప్రైస్ కాడికి ఇవ్వము, ఎందుకంటే ఆఫర్ అనేది ఒకసారే పెడతాం మనము. ఈ ఆఫర్ చూసారు కదా, ఇవన్నీ కూడా 2000 నుంచి 2500 లోపు టిష్యూ శారీస్ అన్నీ కూడా ఉన్నాయి. కంప్లీట్ డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ చూసారు కదా. ఇంకా ఆఫర్స్ ఉన్నాయి, ఇంకా చూపిస్తాను. చూసారు కదా, ప్రీమియం టిష్యూ అయితే 2000 నుంచి 2500 లోపే ఉన్నాయి. ప్రీమియం రేషం శారీస్ అండి 2999 రూపాయలకే. బయట నేను చూశాను ఓన్ వీవింగ్స్ అని చెప్పేసి డైరెక్ట్ కంచి వేవరే 3200కు అమ్ముతున్న ఈ చీర మనము 2999 రూపాయలకే ఇచ్చేస్తున్నాం. చూసారు కదా, ప్రీమియం రేషం శారీ. బయట హైదరాబాద్ మార్కెట్లో అయితే 7000 నుంచి 8000 కూడా అమ్ముతున్నారు. ఇవన్నీ కూడా వీటిలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. జస్ట్ 2999. ఇంకోండి, మంచి మంచి కాంబినేషన్స్, పెట్టుబడికి కానీ, చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ, డైలీ చిన్న చిన్న టెంపుల్స్, చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అని చెప్పచ్చు. రింకుల్ ఫ్రీ, మనకి ముడతలు పడ్డం కానీ అలాగని ఏముండదు. లుకింగ్ అయితే ప్యూర్ లుకింగ్ వస్తుంది మనకి ఇది. అందుకే వీటిని ప్రీమియం వింటేజ్ శారీస్ అని అంటాము. ఇవన్నీ కూడా ప్రీమియం శారీస్ మనకి. వింటేజ్ ఎందుకంటే అంటే కంప్లీట్ ట్రెడిషనల్గా ఉంటాయి ప్యాటర్న్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కూడా. ఇవే కాదు, ఇంకా అసలు మీరు స్టోర్ విజిట్ చేస్తే చాలా ఆఫర్స్ ఉన్నాయి. మనం వీడియోలు అన్నీ చెప్పలేం కాబట్టి స్టోర్ విజిట్ చేస్తే మాత్రం నెంబర్ ఆఫ్ ఆఫర్స్. ఇవన్నీ కూడా మనకి 2999 రూపాయలకే. ఇది మన తలంబరాల శారీ తక్కువలో కావాలని ఒకళ్ళు మెసేజ్ పెట్టారు, వాళ్ళ కోసం కూడా తలంబరాల శారీస్ అన్నీ కూడా 2999 ఓన్లీ ప్రీమియం దాంట్లో మాత్రమే, ప్రీమియం క్వాలిటీ కంచి రేషం శారీస్లో. చూసారు కదా. నెక్స్ట్ ఆఫర్ చూద్దాం. గద్వాల్ అండి, premium vintage Gadwal saris, temple border, పెద్ద బార్డర్స్, క్వాలిటీ అయితే నిజంగా చాలా సాఫ్ట్ ఉంది. ఇప్పుడే స్టాక్ వచ్చింది గద్వాల్ శారీస్ అన్నీ కూడా మనకి. ఇవన్నీ కూడా 2000కి ఇస్తున్నాం. బయట మార్కెట్లో 2700 రూపాయలు అమ్ముతున్నారు. 2700 శారీ మనం జస్ట్ 2000కే ఇచ్చేస్తున్నాము. ఇవే కాదు, లైట్ వెయిట్స్ అయితే నిజంగా లైట్ వెయిట్ శారీస్ కూడా సూపర్ ఆఫర్స్ ఉన్నాయి మనకి. ఈ లైట్ వెయిట్ శారీస్ అన్నీ కూడా మనకి 2000 బయట మార్కెట్ ప్రైస్, మన దగ్గర జస్ట్ 1000 రూపీస్కే ఇచ్చేస్తున్నాం. చూడండి ఒకసారి, 1000 రూపీస్లో మన దగ్గర ఎన్ని శారీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా జస్ట్ ఫర్ 1000 రూపీస్. మనకి పెట్టుబడులు కానీ రిటర్న్ గిఫ్ట్స్ కానీ నిజంగా చెప్పాలంటే మంచి క్వాలిటీ. బయట 2000 ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, 2000 తక్కువ ఎవరు అమ్మట్లేదు శారీ. మన దగ్గర మాత్రం ఈ కంచి శారీస్ పట్టు మేళాలో జస్ట్ మనకి 1000 రూపీసే. కంచి పట్టు శారీస్ మేళా మనకి నవంబర్ 6 నుంచి 10th దాకా ఉంది. చూసారు కదా, ఇవన్నీ 1000 రూపీసే. మనకి వీటిలోనే కొంచెం వీవింగ్ కావాలి అంటే చూడండి, మనకి 1800 శారీ ఇది ఎంత డిఫరెంట్గా ఉందో. బయట మార్కెట్లో ఈ శారీ 3500 నుంచి 4000 అమ్మే ఈ చీర కూడా 1800కే ఇచ్చేస్తున్నాము. ఒకటా రెండు ఎన్నని చెప్పాలి చెప్పండి. ఇలాంటివి చాలా డిజైన్స్, చాలా వీవింగ్స్ ఉన్నాయి మనకి. ఇదంతా కూడా 2000. ఇది మనకి ఇలా మీనాకారి వీవింగ్ వచ్చినాయి. అంతేకాదు ప్రీమియం చెక్స్ వచ్చినాయి. చెక్స్ కూడా మనకి 2500లో మంచి ప్రీమియం చెక్స్ వచ్చేస్తున్నాయి. కంప్లీట్ కలర్ సెట్ వచ్చింది 2500కి చెక్ శారీస్. చూసారు కదా, ఇందులో colour complete colour set, different different patterns వచ్చినాయి. చూసారు కదా. ఇవే కాదు, ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఎన్నో కావాలంటే వచ్చేయండి మన ఆశు సిల్క్స్. నవంబర్ 6 నుంచి నవంబర్ 10 దాకా కంచి పట్టు శారీ మేళా జరుగుతుంది. సో ఇంకెందుకు లేట్, వచ్చేయండి మన ఆశు సిల్క్స్కి.